హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిల జమ సమాచారం అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి జూన్లో అయితే పేమెంట్ అయితే జరిగిందండి. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, అదేవిధంగా జీపీఎఫ్ లోను, ఎస్ఎల్స్, టీఏ బిల్స్ క్రెడిట్ కావడం జరిగింది. ఏపీజీఎల్ఐ లోన్స్ కూడా క్రెడిట్ అయ్యాయండి. ఇక పెన్షన్లకు మాత్రం ఒక మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు తప్ప ఇంకేమీ జమ కాలేదు. ఇక మొత్తానికి అయితే ఉపాధ్యాయ సంఘాల సమన్వయ సమావేశం అయితే మొత్తానికి అయితే జరగనుందండి. 10 గంటల 30 నిమిషాలకు పాఠశాల విద్యా డైరెక్టర్ గారు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మీటింగ్ అయితే 17వ తేదీ అయితే జరగనుందండి. ఇక అందరూ ఉపాధ్యాయ ప్రధాన ఉపాధ్యాయులకైతే తెలియజేయడం అయితే జరిగింది. ఇక ఎర్న్డ్ లీవ్ ఈఎల్ క్యాష్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉన్నవారు తమ రిక్వెస్ట్ లెటర్ని ఎంఆర్సీకి 17వ తేదీ లోపు అయితే ఇవ్వవలసిందిగా అయితే కోరారండి. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ నాన్ రెఫరల్ హాస్పిటల్లో వైద్యం చేయించుకొని ట్రస్ట్ నుంచి కూడా మంజూరు ఉత్తర్వులు పొందిన తర్వాత వాటిని యథావిధిగా సబ్ ట్రెజరీ ఆఫీసుల్లోకి క్లెయిమ్ చేసుకుంటే అవి తిరస్కరించబడుతున్నాయండి. కాబట్టి నాన్ రిఫరల్ హాస్పిటల్లో వైద్యం చేయించుకున్న సందర్భంలో బిల్లులు మరియు ఉత్తర్వులు అన్ని ఒరిజినల్ కాపీలు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారికి మాన్యువల్గా అయితే పంపించి ప్రభుత్వం రిలాక్సేషన్ కొరకు పంపించిన తదుపరి ప్రభుత్వం నుండి రిలాక్సేషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే బిల్లులు అయితే క్లెయిమ్ చేసుకోవాల్సి అయితే ఉందని చెప్పి ఉత్తర్వులు అయితే కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ స్పష్టం చేసింది. ఇంకా జమ కావాల్సిన పెండింగ్ బిల్లులు అయితే చాలా ఉన్నాయండి. ఉద్యోగుల జీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ లోన్లు, ఎస్ఎల్స్, ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల అరియర్స్ బిల్లు, పెన్షన్ల మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, అదేవిధంగా ఎంప్లాయీస్కి టీచర్లకి సరెండర్ లీవ్ బిల్లులు, పెన్షన్ల సరెండర్ లీవ్ ఎన్హాన్స్మెంటు, పెన్షన్లకు పిఆర్సీ సంబంధించి అరియర్స్, అదేవిధంగా డిఏ అరియర్స్, డిఆర్ అరియర్స్, ఈ విధంగా చాలా పేమెంట్ అయితే రావాలండి. ఈ ఆగస్ట్ నెలలో పెండింగ్ బిల్లులకు సంబంధించి కొంతమేర బకాయిలు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.